చేయడం కూడా జరిగింది మేము నెల్లూరు ఒంగోలు రాయలసీమ జిల్లాల్లో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ కానీ ట్రాన్స్ప్లాంట్ మొట్టమొదటిసారిగా నేనే చేయడం జరిగింది సో ఇంతవరకు కిడ్నీ మార్పిడిలో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా కూడా కాకపోయినా చాలా ఎక్కువ ఎక్విప్మెంట్ ఎక్కువ ఆధునిక ప్రమాణాలు అవసరం అయింది అవన్నీ మెడికోర్ హాస్పిటల్లో పొందుపరచడం జరిగింది సో బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయినా కాకపోయినా తక్కువ ఖర్చుతో అన్ని హాస్పిటల్స్ కంటే అత్యధిక ప్రమాణాలతో తక్కువ ఖర్చులు మెడికల్ హాస్పిటల్ కిడ్నీ మార్పిడి వైద్యము మనము సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది ఈ కిడ్నీ మార్పిడి వైద్యం సక్సెస్ బాగా అవడంలో మేమంతా టీం వర్క్ గా మొత్తం అందరము చేసి ఐసీయు కానీ అదస్థిసియా డిపార్ట్మెంట్ కానీ మేమందరం టీం వర్క్ గా చేసి ఈవెన్ పారామెడికల్ స్టాఫ్ అందరము సమిష్టి కృషి చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకపోకుండా కిడ్నీ సక్సెస్ ట్రాన్స్ప్లాంటే సక్సెస్ఫుల్ గా జరిగింది ఈ ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవ్వడంలో నాకు మనకు సహకరించిన అందరూ యూరాలజిస్ట్ డాక్టర్ గోకుల్ గారు అనస్తా జోడి డాక్టర్ రంగనాథ్ అండ్ ఐసియూ క్రిటికల్ కేర్ టీమ్ ఇన్ఛార్జ్ డాక్టర్ గౌతమ్ అండ్ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్ నరేంద్ర మేమందరము టీం వర్క్ గా చేయడం వల్ల జరిగిన అందరికీ కృతజ్ఞతలు తెలుసుకున్నాను అన్నిటికంటే మించి మాకు ధైర్యంగా చేసేదానికి అన్ని ప్రొవైడ్ చేసి మెడికల్ హాస్పిటల్ యాజమాన్యం ముఖ్యంగా రంజిత్ రెడ్డి సారు పద్మ మేడం లావణ్య మేడం అండ్ అభిషేక్ డాక్టర్ అభిషేక్ వీళ్ళందరూ కలిపి మమ్మల్ని ప్రోత్సహించి దీన్ని సక్సెస్ఫుల్ చేయడంలో సహకరించినందుకు అందరికి ధన్యవాదాలు ఓకే ఓకే సార్ నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు ట్రాండ్ సార్ కొంచెం ట్రాండ్ సార్ వాయిస్ రావాలి కొంచెం సెంటర్ గ్రాండ్ సార్ అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ రోహుల్ మెట్కేట్ కన్సల్టెంట్ జ్యూరాలజిస్ట్ అండ్ యాథాలజిస్ట్ అండ్ రెనల్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ మెడికల్ లాస్ట్ మంత్ అంటే నవంబర్ నెల మన హాస్పిటల్ అందు రిలేటెడ్ లైవ్ డోనా ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది టెక్నికల్లీ ఇది ఛాలెంజింగ్ కేస్ డోనా ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ దానికి ఉన్నటువంటి రెట్రో రీనల్ బీన్ అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి కిడ్నీ పొజిషన్ వల్ల మనము ఛాలెంజింగ్ కేసుని మనము ఎంతో అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో మనం లాప్రోస్కోపిక్ పద్ధతితో అంటే సంపూర్ణంగా మనము కోత అనేది అవాయిడ్ చేసి చిన్న చిన్న కీహోల్ సర్జరీల ద్వారా మనము సర్జరీని చేయించి పేషెంట్ అంటే డోనార్కి అది స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గించి తనకు ఒక మా ఏమన్నా మార్బిడిటీని తగ్గించడం అనేటువంటి ప్రక్రియ ద్వారా మనం ఈ పద్ధతిని యూజ్ చేస్తాము సో ఈ ప్రక్రియ తర్వాత ఒక తల్లి తన కొడుకు ఒక మొదటిసారి కాకుండా రెండోసారి జీవితాన్ని రెండు చెప్పుకోవచ్చు ఈ ఇటువంటి వంటి ఘట్టానికి మెడికవర్ యాజమాన్యం మూలంగా మా అందరి చేతుల్లో ఈ జరగడము చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఉన్నాము ఇట్లాంటివి రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ రిలేటెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ లవర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఎండోస్కోపిక్ లాబ్రోస్కోపిక్ మూలంగా మనకి ఇక్కడ జరుగుతున్నాయి సో వీటన్నిటినీ చాలా అందుబాటులో లోపల మన మెజిక యాజమాన్యము ప్రజలకు అందుబాటులో ఉన్నది సో దీని అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు దీనికి విజయవంతం అవడానికి కారణమైనటువంటి అందరి డాక్టర్స్ మెయిన్గా నెఫ్రాలజీ టీము అండ్ ఎస్ టీమ్ అండ్ ఐంకి నా తెలుపుతూ ఉన్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్తే మాట్లాడే నమస్కారం అండి నేను రంజిత్ రెడ్డి పేద పరిచయం నేను మీకు ప్రతిసారి చెప్పినట్టు మెడికల్ హాస్పిటల్లో ప్రతిసారి కొత్త కొత్త విధానాలు కొత్త కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ ప్రజలకు అందుబాటు ధరలో మేము అందజేస్తున్నాము సో ఈ ప్రక్రియలో భాగంగా రీనర్ ట్రాన్స్ప్లాంట్ రీస్టార్ట్ చేస్తాం ఈ హాస్పిటల్లో అండ్ పేషెంట్ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు చాలా హ్యాపీగా ఉన్నారు సో ప్రజలందరికీ మేము విన్నవించేది ఏంటంటే ఈ ఫెసిలిటీ వాడుకోండి అండ్ సక్సెస్ఫుల్గా మీ లైఫ్ స్టైల్ని మార్చుకొని ఈజీగా లైఫ్ అంటే డయాలసిస్ అంటే

దర్ దర్ చేస్తాను నేను ఆ 5 సంవత్సరాలకి కిని కబుత బాబారు అట మొన్న నిన్నకి డైరెక్ట్ చేస్తాను అంటే సురేష్ సార్ దగ్గర వచ్చాను ట్రీట్మెంట్ చేస్తాను నేను ఏదకింటి ప్రాబ్లమ్ వస్తు నాకు డైరెక్ట్ చేస్తాను అప్పుడు వాళ్ళ కాలేజీ సార్ దగ్నే కొంత డేనే చేసి నికి టాపర్ చేస్తా కిలే అవతంట మా మా నార్మల్ ఉంటది మాంపన మాట ఏదైతే చేసి చేస్తాను సురేష్ సార్ అలా మా మా

మనము రీనల్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీని రీస్టార్ట్ చేయడం జరిగింది ఈ ఆపరేషన్ని చాలా దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది సో ఇక్కడ పేషెంట్ చాలా సంవత్సరాల నుంచి రీనల్ ఫెయిల్యూర్ తోటి బాధపడుతూ ఉన్నాడు వాళ్ళ మదర్ విజయమ్మ గారు ఆమె ధైర్యంగా కిడ్నీ ఇవ్వడం వల్ల ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయ్యింది అసలు సో మా టీం అందరి తరఫున ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు తెలపాలి ఆమె ధైర్యానికి ఆమె సన్ మీద ఉన్న ఆమె అఫెక్షన్ ఇచ్చిన ఫస్ట్ ఆమెకి ఎంతో కృతజ్ఞతలు సో తర్వాత ఆ పేషెంట్ని ఆపరేషన్కి ముందు మా దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు సో పేషెంట్ని మనం కాంప్రహెన్సివ్గా అసెస్మెంట్ చేయడం జరిగింది అసెస్మెంట్తో పాటు వాళ్ళకి కౌన్సిలింగ్ ఎమోషనల్ కౌన్సిలింగ్ సైకలాజికల్ కౌన్సిలింగ్ బోత్ రెసిపియంట్కి డోనార్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి త్వరగా ఇవ్వడం జరిగింది సో సర్జరీకి తీసుకున్నప్పుడు ఇంట్రాపరేటివ్గా అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మొదట డోనార్ పేషెంట్ మనం సర్జరీకి తీసుకుంటాం ఆ పేషెంట్కి మనము ల్యాఫరోస్కోపిక్ ద్వారా కిడ్నీని డోనార్ పేషెంట్ నుంచి మనం కిడ్నీని సేకరించడం జరిగింది సో లోపర లాప్రోస్కోపిక్గా చేయడం వల్ల పేషెంట్కి చాలా తక్కువ పెయిన్ ఉంటుంది పోస్ట్ ఆపరేటివ్గా ఓపెన్ చేసి చేయడం వల్ల ఆపరేషన్ అయిన తర్వాత చాలా రోజులు రెస్ట్ తీసుకోవాలి త్రీ ఫోర్ మంత్స్ కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండాలి సో ఆ అవసరం లేకుండా వీళ్ళు లాప్రోస్కోపిక్గా చేయడం వల్ల రెండో రోజు వాళ్ళు నడవగలరు వాళ్ళ చిన్న చిన్న పనులన్నీ వాళ్ళు చేసుకోగలరు తర్వాత రెసిపిఎండ్ పేషెంట్కి కూడా ఆపరేషన్ జరిగేటప్పుడు మనము హీమోడైనమిక్ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి వాళ్ళ కిడ్నీ మనం డోనార్ నుంచి తీసుకున్నటువంటి కిడ్నీ దాని సర్వైవల్ చాలా బాగుండాలి అంటే మనం హీమోడైనమిక్ స్టెబిలిటీ మెయింటైన్ చేయాలి సీవీకి గైడెడ్గా మనం ఐబీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం ఇవన్నీ చేయడం జరిగింది సో ఈ అన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల రెస్పిఎండ్ పేషెంట్ ఆపరేషన్ అయిపోయిన వెంటనే వెంటిలేటర్ కట్టాల్సిన అవసరము ఇవన్నీ లేకుండా వెంటనే స్మూత్గా అనసీష నుంచి రికవర్ అయిపోయాడు సో అయిన తర్వాత మనము రెసిపియెంట్ పేషెంట్ని కేటీయూ సో మన నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో వీ హ్యావ్ ఏ డెడికేటెడ్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్ సో ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ అయిన తర్వాత ఆ పేషెంట్ కేటీయూలోనే వన్ వీక్ టు టెన్ డేస్ ఉన్నాను సో ఈ ఎంటైర్ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి వాళ్ళ దగ్గర ఉండే కన్సల్టెంట్స్ అందరి యొక్క కృషి వాళ్ళ యొక్క వాళ్ళ ఉండే నాలెడ్జ్ దీన్ని యూజ్ చేసి పేషెంట్ని సక్సెస్ఫుల్గా మనం ట్రీట్ చేయగలిగాము అండ్ ద మేనేజ్మెంట్ మా దగ్గర ఉండే మేనేజ్మెంట్ ద ఎక్స్టెండెడ్ వెరీ గుడ్ సపోర్ట్ 你说个你说，你应该是有事。